నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెచ్చిపోయిన చైన్ స్నాచర్లు. కృపా కాంప్లెక్స్ ప్రాంతంలో ఇంటి ముందు ముగ్గు వేస్తున్న వృద్ధురాలు మెడలో నుండి 3 తులాల బంగారు చైన్ కొట్టేసిన చైన్ స్నాచర్లు. ఈ దృశ్యం సీసీటీవీలో రికార్డ్ అయ్యింది. విషయం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
బా, వాళ్ళు వెయిట్ చేస్తారు.
ఆడ మూలమే ఉందా సార్? పోతుండు, వస్తుండు, వాడు వస్తుండు.
వాడే వాడే.
ఆ కాంప్లెక్స్కి వెళ్ళి వస్తున్నా. అరే, ఆ లోపలికి వచ్చిండు.
లోపలికి వచ్చిండు.
ఇంకొక కెమెరా ఉంది ఆ గల్లీలో.
ఒక ఇల్లు కూడా ఉంది.
ఈ క్లిప్ అయిపోయినాక అది చూపిస్తా. స్నేచ్ యాక్సిడెంట్ అయిందంట.
ఈ ముసలమ్మ పూలకు వస్తుంది పొద్దున.
ఈ ముసలిదాన్ని
ఆమె ఆమెదే.
మా దయ్యంలాగా రాత్రి రాత్రి ఒకటి తిరుగుతుంది.
తిడుతుంది, పాడిపోయే టైంకి అది. అగో.
నేను క్రాక్ ఏమో అనుకున్నానా?
కొంచెం ఉంటుందా?
నేను 5 లోపల లేచినా మరి జామ చెట్టుగా తిరుగుతుంది.
ఆగు, వస్తున్నారు. అమ్మని పడ్డదే, పడ్డది, ఆమె పడ్డది. వాడు తీస్తున్నాడు.
పడేసిండాడు.
పడ్డది, ఉరుకుతుండు వాడు. వాడు ఇద్దరు నిలబడ్డాడు బండి మీద వాళ్ళు.
అరే, బండోడు వాడు ఉరుక్కుంటా.
పాలోడు అప్పుడే వచ్చిండు.
అప్పుడే వచ్చిండట, వాళ్ళు వెళ్ళిపోయారట.
అదే సార్. ఇది నేరేడ్మెట్ సార్, కృపా కాంప్లెక్స్ సార్.
ఇంకా తెలియదు.
नहीं है.